జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు వినాయకుడిని ఎలా తయారు చేయాలి, అసలు పసుపుతో చేసిన వినాయకుడిని ఎందుకు పెట్టాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. పూర్తిగా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు అంతా తెలుస్తుందండి. పసుపులో మనము కొంచెం మామూలుగా గంగా జలం కానీ లేదా మనకి రోజ్ వాటర్ కానీ దొరుకుతుంది కదా, అది తీసుకొని కలుపుకోవాలండి. నిష్టగా కొత్త పసుపు ప్యాకెట్ తెప్పించుకొని మనం ఇలాగ ముందు రోజే వినాయకుడిని తయారు చేసి పెట్టుకున్నట్టయితే చాలా మంచిది. మనకు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, మనకి విగ్రహాలు దొరుకుతున్నాయి, మనం కొంటున్నాము, కానీ మళ్ళీ పసుపు వినాయకుడిని ఎందుకు పెట్టాలి అని చాలామందికి డౌట్ ఉంది కదా. చాలామంది మామూలుగా విగ్రహం ఉన్నా కూడా, చిన్నది బ్రొటన వేలంత విగ్రహం ఉన్నా కూడా విగ్రహానికి బదులుగా మనకి చాలామంది పసుపుతో చేసిన, ఇప్పుడు గౌరీదేవిలాగా పసుపు ముద్దని ఇలాగా కొండలాగా చేసి పెడతారు కదా, అలా చేసేవి ఉన్నా కూడా అలాగైనా మనం చేసుకొని పెట్టుకుంటున్నాం. ఎందుకు అంటే మనకి ఇప్పుడు పసుపు వినాయకుడిని మనము ఒక రూపంలాగా, అంటే ఫోటోల్లో చూసేలాగా కాకుండా మనకి ఇలాగ మనకు మనంగా తయారు చేసుకొని ఇలా పెట్టుకున్నట్టయితే చాలా మంచిదండి. మీకు తోసినంత, అంటే మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. కానీ పసుపు వినాయకుడిని గౌరీదేవిలాగా ఇలాగ రౌండ్గా చేసి వినాయకుడిని పెట్టి అక్కడే గరికి పెట్టి పూజ అనేది చేస్తూ ఉంటారు, అభిషేకాలు అవి కూడా చేస్తూ ఉంటారు. కానీ అలాగా కాకుండా మనం ఇలాగా ఒక అవతారంలాగా మనం సింపుల్గా, అంటే ఒక పీఠం మీద ఒక పొట్ట, ఒక హృదయం, ఒక కాళ్ళు చేతులు, అలా ఒక తల అలా పెట్టేసుకొని ఆయన మనం ఒక ఏదో ఒక రకంగా అలాగా చేసుకున్నట్టయితే మనం చేసుకున్న రూపాన్ని మనం చూసి ఎంత ఆనందిస్తామో తెలుసా. వినాయకుడు అలా మనం చేస్తే మనం చేసుకున్నది మనకు కాబట్టి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందులోనూ మనకి భక్తి కూడా పెరుగుతుంది, హృదయ స్పందిస్తుంది అనమాట. భలే ఉన్నాడు కదా నేను చేసిన వినాయకుడిని. ఇప్పుడు మీరు పిల్లలకు చెప్పండి, వినాయకుడిని తయారు చేయండిరా అని చెప్పండి. చెప్పినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? గబా గబా చేస్తారు. అయితే వాళ్ళు చేసింది రూపురేఖ లేకపోయినా వాళ్ళకి ఎంతో బాగా నచ్చుతుంది. అంటే ఎవరు చేసుకున్నది వాళ్ళకి బాగా నచ్చుతుందని కాదు అక్కడ అర్థము. కాకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఏంటి, అబ్బా నేను ఇంత బాగా చేశానా, చేయగలిగానా అనే తృప్తి అనేది ఉండి ఆ భగవంతుడి మీద ప్రేమ అనేది పెరుగుతుందనమాట. అందుకని మనకేంటంటే ఒక రూపంలాగా ఆయన వినాయకుడు అంటే ఇలా ఉంటాడని మనకందరికీ తెలుసు కదా, అలా ఉంటాడు కాబట్టి ఆయన్ని ఇలాగా మనం ఒక్కొక్క అంగాన్ని వర్ణిస్తూ పూజ అనేది చేసుకుంటాం తెలుసు కదా. పాద పూజయామి, వక్రతుండ పూజయామి, హస్తౌ పూజయామి, అట్లా అన్నిటినీ అవయవాలన్నిటినీ కూడా మనం పొగుడుతూ పూజ అనేది చేస్తాం. కానీ అక్కడ మనం తయారు చేసుకునేటప్పుడు ఓ కాళ్ళు ఇలా ఉంటాయి, ఇలా ఉండాలి, మనకి తొండం ఇలా ఉండాలి, మనకి చెవులు ఇంత పెద్దగా ఉంటాయి కదా, ఇంత ఇలాగ ఉండాలి అని వర్ణించుకుంటూ మనసులో మన హృదయంలో అలా ఆ రూపాన్ని నింపేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇక పూజ చేసేటప్పుడు అంతసేపు కూడా మనం అష్టోత్తరాలు నామాలు చదివేటప్పుడు కూడా ఆ విఘ్నేశ్వరుడి రూపం మన హృదయంలో నిలబడిపోతుందనమాట. కొంతమంది ఏం చేస్తారు, పిల్లలు సరిగ్గా చదవట్లేదు అంటే పుస్తకం చూసి చదవండి, మనసు పెట్టి చదవండి అంటూ ఉంటారు కదా. అలాగే మనం పూజ చేసిన కొంతమంది ఏంటంటే ఎవరో తయారు చేసిన పటాలని కానీ విగ్రహాలని కానీ కొంటాము, కానీ ఆ రూపం అనేది హృదయంలో నిండిపోదు. ఎన్నో విగ్రహాలు చూస్తుంటాం. అదే మనం చేసింది స్వయంగా మనం తయారు చేసిన విగ్రహం అనుకోండి, మనకి ఎంత మనసులో హృదయంలో నిండిపోతుంది, ఎంత ఆర్తి, ఎంత ప్రేమ, ఎంత భక్తి పెరుగుతుందో తెలుసు కదా మనకి. అలాగే మనకు ఆర్తి, ప్రేమ, హృదయం అన్నీ రావాలి అంటే అది మనం చేసుకున్న విగ్రహం అయి ఉంటేనే మనకు అంత ప్రేమ అనేది వచ్చేస్తుంది అనమాట. అదే వినాయకుడిని ఇలాగ తొండము, చేతులు, చెవులు అన్నీ పెట్టి తయారు చేసుకోకపోయినా ఒక రూపం గౌరీదేవిలాగా ఒక రూపంలాగా అలా చేసుకున్నప్పుడు అంత ప్రేమ అనేది రాదు. అందులో మనం ఇక్కడ కొన్ని కొంచెం పంచామృతాలతోటి అభిషేకం చేసుకొని అదే ఒక్కొక్క గరికె వేసుకుంటూ అవన్నీ పూజ అంతా కూడా మనం కొన్న విగ్రహానికంటే కొన్న విగ్రహం వెనకాల ఉంటుంది, మనకు గుళ్ళోనైనా ప్రతిష్ఠించిన విగ్రహం ఉంటుంది. ఆ తర్వాత మనం ఇలా ముందు ఒక రూపాన్ని చిన్న విగ్రహానికి పూజ చేస్తాం కదా, అలా అనమాట. Thank you. Please channel.